వాక్యం నా గురించి చెప్పబడింది, ఈ పాస్టర్ గారు నన్ను ఉద్దేశించి చెప్పారు అన్న ఆలోచనతో ఎప్పుడు వస్తే ఆ వాక్యం ఎప్పుడు కూడా మన హృదయాల్లో ఉండదు. అంత మాత్రమే కాదు కానీ దేవుని వాక్యం విని దాన్ని మన హృదయంలో అన్వయించుకోవాలి. అంత మాత్రమే కాదు కానీ హృదయ కాఠిన్యత చూపించకుండా యరొబాము భార్యలాగా సుబుద్ధి కలిగి అబిగయలులా మనం ప్రవర్తించే వారిగా ఉండాలి. మనం ఎవరిలాగా ఉంటున్నాము? యరొబాము భార్యలాగా ఉందామా? అబిగయలులాగా ఉందామా? దేవుని యొక్క భార్యలుగా ఉందామా? లేకపోతే హృదయ కాఠిన్యత చూపించి మనసు లేని వారిగా కఠినమైన బండరాయిలాగా ఉందామా? మన యొక్క కుటుంబాల మీదకి, మన యొక్క సంఘాల మీదకి, లేకపోతే మన పిల్లల మీదకి రాబోతున్న ఉగ్రత నుండి దేవుడు మనల్ని తప్పించాలంటే దేవుని సన్నిధానంలో మనం ప్రార్థించవలసిన వారిగా ఉన్నాము. మనం దేవునికి అర్పించవలసిన వారిగా ఉన్నాము. మన హృదయాన్ని, మన పిల్లల్ని, మన ధనాన్ని, మన సమయాన్ని, ప్రతి దాన్ని కూడా దేవుని సన్నిధానంలో ఎప్పుడైతే పెడతామో అప్పుడు దేవుని యొక్క ఉగ్రత అనేది మన నుండి తప్పించబడుతుంది. మనల్ని బట్టి మన పిల్లలు ఆశీర్వదించబడతారు. మన భక్తిహీనంగా ఉంటే మన భక్తిహీనత మన పిల్లల మీదకి శాపముగా వస్తుంది. మన భక్తిగా ప్రార్థనా జీవితం కలిగి ఉంటే మన ప్రార్థనా జీవితాన్ని బట్టి మనకు పిల్లలు ఆశీర్వాదకరముగా ఉంటారనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.